జిల్లా అటవీ ప్రాంతం ఏటూరు నగరంలో జరిగిన ఎన్కౌంటర్ లో పెద్దపల్లి జిల్లా రామగుండ నియోజకవర్గం పరిధి పాలకుర్తి మండల గ్రామానికి చెందిన ఏగోలపు మల్లయ్య మావోయిస్ట్ ఎన్కౌంటర్ లో మరణించినట్లు తెలుస్తుంది ఏటూరు నాగారం మహదేపూర్ ఏసీకే ఫార్టీ సెవెన్ రఫీల్ వినియోగించే డివిసిఎం ఏగోలపు మల్లయ్య అలియాస్ మదిగా గుర్తించారు అయితే ఈ విషయంలో ఆయన కుటుంబ సభ్యులు సోదరులు రాజయ్య లక్ష్మయ్య శ్రీనివాస్ మాట్లాడుతూ ఎప్పుడో ఏళ్ల వయసున్న సమయంలో వెళ్లిపోయాడని అంటున్నారు మల్లయ్య మరణించిన విషయంలో తమకు ఇప్పటి పోలీసులు ఎలాంటి సమాచారం అందించలేదని అన్నారు మరణించిన మల్లయ్యకు సంబంధించి ఎలాంటి సమాచారం లేదన్నారు తమ తల్లిదండ్రులు గట్టయ్య వెంకటమ్మ చనిపోయినప్పుడు కూడా ఇంటికి రాలేదని పేర్కొన్నారు అయితే అప్పటి నుంచి తమకు పోలీసులు అన్ని విధాలుగా ఇబ్బందులకు గురి చేశారన్నారు తమకు సంబంధించిన సామాగ్రి సైతం బావిలో పడవేసి పోలీసుల ఇబ్బందులకు గురి చేసిన సంఘటనలు ఉన్నాయని అంటున్నారు అయితే ఈ విషయంలో సమాచారం లేదని కుటుంబ సభ్యులతో పాటు రానాపూర్ గ్రామస్తులు అంటున్నారు గతంలో ఎడ్లను కాసే ఏగోలపు మల్లయ్య మావోయిస్టు పార్టీ సిద్ధాంతాల నాయకులకు ఆకర్షితులై వెళ్లిపోయినట్లు చెప్తున్నారు అయితే ఇప్పటి వరకు తనకు సంబంధించి ఎలాంటి సమాచారం లేదని కుటుంబ సభ్యులు మిత్రులు గ్రామస్తులు అంటున్నారు అయితే ముప్పై ఏళ్ల క్రితం ఈ ప్రాంతంలో చాలా మంది బయ్యపు దేవేందర్ రెడ్డితో పాటు చాలా మంది మావోయిస్టు సిద్ధాంతాలకు ఆకర్షి వెళ్లిపోయినట్టు స్థానికులు చెబుతున్నారు ఎనభై రెండు లో బయ్యపు దేవేందర్ రెడ్డి బొట్ల వనపర్తిలో ఎన్కౌంటర్ జరిగినప్పుడు చనిపోయినట్లు తర్వాత ఇదే చివరిగా ఏ మల్లయ్య చనిపోవడం తీవ్ర విషాద ఛాయ నింపినట్లు గ్రామస్తులు అంటున్నారు ఏదేమైనా పోలీసులు తమకు ఇంతవరకు సరైన సమాధానం చెప్పలేదని పేర్కొంటున్నారు సం చేసేది ఎడ్ల కాసేది కానీ ఆయన ఏం చదువుకోలే ఇక్కడ నుంచి పది మంది వేయరు వాళ్ళతో వెళ్ళిపోయాడు వెళ్ళిపోయి ఆ పేరు గుర్త ఇంటికి రాలేదు మా అమ్మ దానిపైన రాలేదు మా నాన్న దానిపైన రాలేదు పోలీసు వాళ్ళు చిత్తవేసిన పెట్టారు మా బావిలల్లా కొత్తలు బిందెలు వంటలు పేసాలు అన్ని వార పోసారు కాయి ఆ చేసారు ఇప్పుడు చచ్చిపోయిన మీరు వచ్చాక మాకు తెలియదు కానీ పోలీసు వాళ్ళు ఇస్తే వరకు మాకు ఇంప్రెండ్ చేయలేదు అది కథ మావాడు అప్పుడు ఎడ్ల కలిసేది పదిహేడు సంవత్సరాలు ఉంటాడు అప్పుడు ఈ ఊళ్ళో అందరు లక్షలైట్లో అన్నం పెట్టేది అందరూ అందరూ పోయినట్టు ఆడు కానీ పెళ్ళిన సాధి వరకు అయితే రాలేదు అడు ఎట్లుంటారు ఉంటారు